హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఎంటర్టైన్మెంట్ న్యూస్ ఎన్నెన్నో వస్తూ ఉంటాయి, మీరు ఆదరించాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Thank you friends. ఇంకా టాపిక్లోకి వస్తే, టోక్యోలో జరిగిన క్రంచీ రోల్ యానిమే అవార్డుల వేదికలో rashmika మెరిసిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా జపాన్లోని అభిమానులకు ధన్యవాదాలు చెబుతూ కొన్ని ఫోటోలు షేర్ చేశారు. జపాన్ రావాలని నా చిన్నప్పటి కలలు కన్నాను. అది ఇలా సాధ్యమవుతుందని ఎప్పుడు అనుకోలేదు. యానిమే ప్రపంచంలోని సృష్టికర్తల్లో ఒకరి అవార్డును అందించే అవకాశం లభించింది. ఈ ఈవెంట్లో భాగమైనందుకు ఆనందంగా ఉంది. ఇక్కడ ఎంతో మందిని కలుసుకోవడం, అభిమానుల ప్రేమను పొందడం అదృష్టంగా భావిస్తున్నా. ఇకపై ప్రతి ఏడాది ఇక్కడికి వస్తాను అంటూ ఆ దేశంపై తనకున్న ప్రేమను వ్యక్తీకరించారు. ప్రస్తుతం rashmika పుష్ప 2లో నటిస్తున్నారు. అల్లు అర్జున్ సుకుమార్ కాంబోలో రానున్న యాక్షన్ థ్రిల్లర్ ఇది. దీని షూటింగ్ రామోజీ ఫిలిం సిటీలో శరవేగంగా జరుగుతుంది. ఫహద్ ఫాజిల్ ప్రతినాయకుడిగా నటిస్తున్నారు. ఆగస్టు 15న ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఇటీవలే ఈ సినిమా గురించి rashmika మాట్లాడుతూ ఊహించిన దానికంటే ఎక్కువగా ఉంటుందని చెప్పారు. దీంతో పాటు రెయిన్బో, the girl friend చిత్రాల్లోనూ ఆమె అలరించనున్నారు. ఆమె రీసెంట్గా యానిమల్ మూవీతో బ్లాక్ బస్టర్ కొట్టి పాన్ ఇండియా వైడ్గా బ్లాక్ బస్టర్ వచ్చి మంచి ఊపు మీద ఉంది ఫ్రెండ్స్. అట్లానే తన ఫొటోస్ని కూడా ఎప్పటికప్పుడు గ్లామర్ ఫొటోస్ని షేర్ చేస్తూ తను ఇంకా నేషనల్ క్రష్ అని నిరూపించుకోవడానికి తను ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తూ ఉంది. rashmika అంటే ప్రతి యూత్లో ఇప్పుడు తను ఒక హార్ట్ త్రోబ్, తన కోసం పడి చచ్చే వాళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్. అలా rashmikaకు సంబంధించిన కొన్ని ఫొటోస్ మనం సేకరించి ఇందులో పెట్టడం జరిగింది. చూసి ఆనందించండి ఫ్రెండ్స్. అలానే ఇంకా ఇంకా వీడియోస్ వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. అలా రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే, లైక్ చేసుకుంటే ఇంకా ఇంకా వీడియోస్ చేసి పెడతా ఉంటాను ఫ్రెండ్స్. అలానే షార్ట్ ఫిలిమ్స్ వస్తూ ఉంటాయి. నేను డైరెక్షన్ చేసిన షార్ట్ ఫిలిమ్స్ కొన్ని సుభాష్ క్రియేషన్స్ యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంటాయి, వెళ్ళి అక్కడ కూడా చూడండి. Thank you friends. ఇలాంటి వీడియోస్ ఎన్నెన్నో చేస్తూ మిమ్మల్ని అలరిస్తూ ఉంటా. Bye friends.